శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి ఫస్ట్ జనవరి నుంచి ఫిఫ్టీన్త్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా గ్రహస్థితి తెలుసుకోండి. దాని తర్వాత మీ జాతకంలో దశ అంతర్దశ ఏ విధంగా ఉందో అని గ్రహస్థితి ఎలా ఉంది జాతకంలో అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక పరిహారాల వరకు కనుక వచ్చినట్లయితే నేను ఏవైతే పరిహారాలు చెప్పబోతున్నావో అవి కంటిన్యూ చేస్తున్నట్లయితే దాని రిజల్ట్ దక్కుద్ది. ఏదో రెండు రోజులు చేసాము తర్వాత వదిలేసాము అని అలా కాకుండా ప్రతిరోజు నిరంతరంగా చేస్తున్నట్లయితే దాని ప్రభావం ఖచ్చితంగా మీ అనుకూలంగానే ఉండి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఈ రాశి ఫలాలు నేను ఏవైతే చెప్తున్నానో గోచర చంద్ర రాశి అదే రకంగా లగ్న రాశి ఆధారంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఇంకో విషయం ఏంటంటే గ్రహస్థితి లోపల కాస్త మార్పు జరగడం వల్ల ఈ కుంభరాశి వారికి ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా కొన్ని చోట్లు ఉంటేనే బాగుంటారు. ఎందుకంటే ఆఫ్టర్ ఫిఫ్టీన్ తర్వాత రవి రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో రాబోతున్నాడు. పాయింట్ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి రాశి నుంచి తృతీయ స్థానం లోపల మేషరాశిలో ఉండబోతున్నాడు. రాశి నుంచి ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే అష్టమ స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు అని అదే రకంగా కర్మస్థానం లోపల బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానంలో రవి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. రాశిలో శని, ధనస్థానంలో రాహు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ గోచర సమయ కాలం ఎందుకంటే ప్రత్యేకంగా రాశిలో ఉన్న శని దేవుడు టెన్త్ దృష్టి శుక్రునికి చూస్తుండు. అంటే ప్రత్యేకంగా చెప్పాలంటే మీ పంచమాధిపతికి చూస్తుండు. అదే రకంగా భాగ్యాధిపతి కూడా ఈ శుక్రుని సంబంధ శని సంబంధం ఉండడం వల్ల ఎంతో కాస్త ధర్మ త్రికోణ బలం అయితే ఉండబోతుంది. అంటే చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ధర్మ త్రికోణ బలం ఏ రకంగా అంటే ఇత పూర్వం మీరు ఏదైనా పని సగంలో చేసి ఉన్నట్లయితే ఆ పనిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అందులో ఎస్కేప్ కాకుండా అంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇత పూర్వం పరిస్థితి ఎలా ఉండేదంటే ఎస్కేప్ అవ్వాల్సిన చాలా ఆలోచనలు అయితే ఎక్కువ ఉండేవి. కానీ రాబోయే రోజుల్లో ఎస్కేప్ అవ్వడానికి అయితే మీరు ఎక్కువ ఆలోచించారు. ఎలా ఏ విధంగా దాన్ని మనం స్టెప్ బై స్టెప్ పూర్తి చేయగలుగుతామో అదొక ప్లస్ పాయింట్ ఉండబోతుంది. టెన్త్ హౌస్ లో శుక్రుడు ఉండడం వల్ల అది శుక్రుని ప్రత్యేకంగా సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల కుటుంబ పరంగా కుటుంబ క్షేత్రాల నుంచి ఎంతో కాస్త మీకు శుభ ఫలితాలు అయితే తప్పకుండా దక్కుతాయి. కానీ కార్యక్షేత్రాల లోపల శుక్రునికి అంత అనుకూల యోగ్యం అయితే అని చెప్పుకోలేము. మీరు ఎక్కడైతే ఎలా అయితే పని చేస్తున్నారో ఆ చోటు ఎంతో కాస్త మీతో పాటు రాజకీయం జరిగే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఏకాదశ స్థానంలో రవి అదే రకంగా కుజుడు ఉండడం వల్ల అవసరానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఏదైనా క్రిటికల్ కండిషన్ కనుక ఉన్నట్లయితే మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి మీకు ఎంతో కాస్త సహయోగం, కాస్త అనుకూల పరిణామాలు అయితే చాలా బలంగా అయితే ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా ఈ సమయకాలంలో ఏంటంటే మీరు మీ రహస్యాల గురించి ఎవరితో ఎక్కువ చర్చించుకోకండి. ఒకవేళ ఎక్కువ చర్చించినా కూడా అవి పరి పరిపూర్ణంగా ముందుకు కొనసాగే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఇంకో పాయింట్ ఏంటంటే మీ చైల్డ్ ఎవరైనా కావచ్చు, పిల్లలు వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పదిహేను రోజుల్లో వాళ్ళ ఆరోగ్యం పట్ల కాస్త ఖర్చులు చాలా బీభత్సంగా పెరిగే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. రాశి లోపల శనిదేవుడు ఉండడం వల్ల ప్రత్యేకంగా ఏంటంటే ఇంత పూర్వం ప్రతిరోజు మీకు జరుగుతూనే ఉంది. అంటే అనుకున్న పని సమయానికి జరగట్లేదు అని మనసులో ఏదో ఒక తెలియని భయం అయితే కొలిచి ఉంది. కాబట్టి అది ప్ర అది కంటిన్యూ ఉంటది. ఎందుకంటే శని ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకోవడం అంతవరకు మీ మనసులో ఒక చిన్న అజ్ఞాత భయం తప్పకుండా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉండడం వల్ల ఇక్కడ ఏంటంటే కుటుంబ సభ్యులతో పాటు, అంటే ఇప్పుడు కుటుంబ సభ్యులు అంటే ఓన్ కుటుంబం కాదు, మనకన్నా బయట పరివారం ఎవరైతే ఉన్నారో అలాంటి పరివారాలు అంటే మన చుట్టాలు వాళ్ళందరూ మన మన కుటుంబాలు అవుతారు. కాబట్టి చుట్టాల నుంచి ఎంతో కాస్త మీకు ప్రతికూలంగా సమయం అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఈ రాహు తొమ్మిదో దృష్టి ఈ బుధుడు అదే రకంగా శుక్రుని పైన ఉండడం వల్ల ఏదో ఒకటి విషయాల పట్ల కాస్త చిన్న చిన్న ఒత్తిడి, ఆందోళన, ఆ అయితే గతంలో ఏదైనా సగంలో జరిగిపోయిన పనికి పూర్తి చేయడము, ఇలాంటి లోపల వాళ్ళు కొన్ని విషయాల్లో మిమ్మల్ని బలవంతం జరిగే అవకాశం అయితే కనబడుతుంది. పెళ్లి విషయం కావచ్చు, పేరు కావచ్చు, సంతానం కావచ్చు, పిల్లలు భవిష్యత్తు వాళ్ళు కావచ్చు, ఇలాంటి విషయాల లోపల చుట్టాలు మిమ్మల్ని ఒత్తిడి చేసే అవకాశం అయితే చాలా బలబలంగా ఉంది. తృతీయ స్థానంలో దేవగురు బృహస్పతి మార్గగతిలో రావడం వల్ల ఇది గురు మీకు చాలా బలంగా అయితే ఉండబోతున్నాడు. అంటే మీరు గురు బలం ఉండడం విధానం మీరు, ఎందుకంటే గురు గోచరం లోపల తృతీయ స్థానంలో ఉండి గురు ఐదో దృష్టి మీ రాశి నుంచి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఇత పూర్వం ఎవరికైతే పెళ్లి కుదరలేదో ఈ పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం అయితే ఈ kumbha Rasi వారికి కనబడుతున్నాయి. ఎందుకంటే గోచర గ్రహరీత్యా ఆధారంగా చెప్తున్నాను. మీ జాతకంలో దశ అంతర్దశ ఎలా ఉంది నాకు తెలియదు, కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. గురు సప్తమ దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల కాస్త రాబోయే రోజులు ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల మీకు ఎంతో కాస్త కాస్త ప్రతిభ పొందే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. ఇత పూర్వం ఏ పూజ అయితే మీరు సగంలో చేస్తుండేవారు ఆ పూజ రాబోయే రోజుల్లో పరిపక్వత ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. అని ఇంకో పాయింట్, గురు టెన్ గురు తొమ్మిదో దృష్టి లాభస్థానం పైన ఉండడం వల్ల అందులో పరివర్తన యోగం ఉండడం వల్ల ఇన్కమ్ సోర్స్ లోపల అయితే ఈ kumbha Rasi వారికి ఈ నెల లోపల ఎలాంటి ఇబ్బంది అయితే కనిపించలేదు. కాస్త మీకు రావాల్సిన డబ్బు సమయానికి అందే అవకాశం అయితే ఎక్కువ కనిపించలేదు. ఎందుకంటే ఇక్కడ శని దృష్టి ప్రత్యేకంగా ఈ గురు శుక్రుడు అదే రకంగా బుధుని పైన ఉండడం వల్ల అంతా వచ్చే అవకాశం అయితే కనిపించలేదు. దీనికోసం మీరు రెండు తప్పకుండా చేయండి. ఒకటి, బుద్ధి బలాన్ని ఎక్కువ వాడండి. బుద్ధి బలం కనుక మీరు ఎంత ఎక్కువ వాడతారో అంత మీ లైఫ్ లోపల అంటే సమస్యల నుంచి బయటపడే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. అండ్ రెండో విషయం ఏంటంటే ఎమోషనల్ ఎలాంటి విషయాలు అస్సలు కాకండి. ఎమోషనల్ ఎలాంటి విషయాలు అస్సలు కాకండి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్న కేతు మిమ్మల్ని చాలా ఎమోషనల్ అయితే చేస్తుంటాడు. ప్రతి విషయాల్ని మిమ్మల్ని ఎమోషనల్ చేస్తుంటారు అని మీరు ఎమోషనల్ లోపలనే ఇంకా తీసుకోలేని నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కాబట్టి ఎమోషనల్ ఎలాంటి విషయాల లోపల అస్సలు కాకండి. గ్రహస్థితి మీ పట్ల కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీ అనుకూలంగానే ఉంది. కాబట్టి సమయం బాగానే ఉంది, ఎక్కువ ఇబ్బంది అయితే కనిపించలేదు. కాస్త ఏంటంటే భయం ఉండబోతుంది, అది అది వదిలేసినట్లయితే మీకు దాన్ని చాలా బాగానే ఉండబోతుంది. ఎందుకంటే కుజుడు అదే రకంగా దేవగురు బృహస్పతి పరివర్తన యోగం ఇది చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ధర్మ త్రికోణ స్వాములు ధర్మ ధర్మ త్రికోణ స్థానంలో ఉండడం ఇది మరీ మంచిది. అని ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ ప్రస్తుత ఈ సమయకాలం లోపల మీరు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకొని మొదలు పెట్టండి. తొందరపాటు అస్సలు చేయకండి. ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకోండి. రెండోది, ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోండి. మూడోది, ప్రతిరోజు కుదిరినట్లయితే మీ చుట్టుపక్కల ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయం కావచ్చు, లేకపోతే రాగి చెట్టు దేవాలయం ఉన్నట్లయితే ప్రతిరోజు ఆ చెట్టుకి పూజ చేయండి. ఎందుకంటే మీరు రాగి చెట్టుకి ఆరాధన ఎంత చేస్తారో మీ లైఫ్ లోపల చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉంటాయో అవి తప్పు నుంచి బయటపడే అవకాశం అయితే ప్రబలంగా ఉంటుంటది. శ్రీమాత్రే నమః.